కేరళలోని ప్రసిద్ధ శబరిమల ఆలయంలో బంగారు పూత పూసిన తాపడాలను అనుమతులు లేకుండా తొలగించడం ఇటీవల వివాదాస్పదమైంది. తాజాగా ఇందుకు సంబంధించి మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విగ్రహాల తాపడాలపై బంగారం బరువు తగ్గడాన్ని Kerala High Court తీవ్రంగా పరిగణించింది. దీనిపై విజిలెన్స్ కమిటీ దర్యాప్తు చేపట్టాలని న్యాయస్థానం ఆదేశించింది. ఈ క్రమంలోనే అసలు శబరిమల ఆలయంలో బంగారం ఎందుకు తగ్గిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శబరిమలలో గర్భగుడి ముందున్న ద్వారపాలకుల విగ్రహాలపై బంగారు పూత పూసిన రాగి తాపడాలను రెండు వేల పంతొమ్మిదిలో మరమ్మతుల నిమిత్తం తొలగించారు. వాటిని సరిచేయించి కొత్త బంగారు పూత పూసిన తాపడాలను అందిస్తానని ఉన్నికృష్ణన్ అనే దాత ముందుకొచ్చారు. ఆ పనిని చెన్నైలోని ఒక ప్రముఖ సంస్థకు అప్పగించారు. రెండు వేల పంతొమ్మిదిలో వాటిని తొలగించే సమయంలో తాపడాల బరువు నలభై రెండు పాయింట్ ఎనిమిది కిలోలుగా ఉన్నట్లు రికార్డుల్లో ఉంది. అయితే తాపడాలు తమ వద్దకు వచ్చేసరికి వాటి బరువు ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది కిలోలు మాత్రమే ఉందని సదరు కంపెనీ తెలిపింది. అంతేకాక ఆలయం నుంచి తాపడాలు తొలగించిన దాదాపు నలభై రోజుల తర్వాత వాటిని చెన్నైలోని కంపెనీకి అందించినట్లు ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ పరిణామాలపై తాజాగా హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఉన్నట్టుండి తాపడాల బరువు నాలుగున్నర కిలోలు తగ్గడాన్ని తీవ్రంగా పరిగణించింది. వీటిని తిరిగి అమర్చినప్పుడు ఎందుకు బరువు సరిచూడలేదని ప్రశ్నించింది. ఈ తగ్గుదలకు ఏకైక కారణంగా బంగారు పూత తగ్గడమే అని న్యాయస్థానం అభిప్రాయపడింది. లేదంటే దాత వాటి స్థానంలో మరో తాపడాల సెట్ను కంపెనీకి ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్లు పేర్కొంది. ఇందులో అనేక లోపాలు కనిపిస్తున్నాయని, బరువు ఎలా తగ్గిందో తెలుసుకునేందుకు విజిలెన్స్ కమిటీ దర్యాప్తుకు ఆదేశించింది. ఇందుకు సహకరించాలని ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డును కూడా సూచించింది. దీనిపై మూడు వారాల్లోగా పూర్తిస్థాయి నివేదిక అందజేయాలని స్పష్టం చేసింది. అనంతరం ఈ కేసును సెప్టెంబర్ ముప్పయో తేదీకి వాయిదా వేసింది. శబరిమల స్పెషల్ కమిషనర్కు సమాచారం ఇవ్వకుండానే ద్వారపాలకుల విగ్రహాల బంగారు తాపడాలను మరమ్మతుల నిమిత్తం తొలగించడంపై హైకోర్టులో మరో పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ముందస్తు అనుమతులు లేకుండా వాటిని ఎలా తొలగిస్తారని ప్రశ్నించింది. దీనిపై బోర్డు నుంచి వివరణ కోరింది. అయితే శబరిమలను మలినం పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారనే ఆరోపణలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో మరికొద్ది రోజుల్లో తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా అయ్యప్ప స్వామి భక్తులు మాలధారణ చేసి ఇరుముడి చెల్లించుకునేందుకు శబరిమల వెళ్తున్నారు. ఈ క్రమంలోనే ఈ మూడు వారాల్లో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ఈ వివాదానికి ఎలా ముగింపు పలుకుతుందో చూడాలి.